Hi, hello, welcome to our channel. నేను మీ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ నివాస్ వాల్మీకి. ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే అనుకూలత, కంపాటిబిలిటీ, అనుకూలత. ఇది మనం తరచూ న్యూమరాలజీలో ఈ పదాన్ని వింటూనే ఉంటాం. చాలామందికి దీని గురించిన పూర్తి వివరణ తెలియదు, దీన్ని ఎలా ఉపయోగించాలో తెలియకపోవచ్చు. కాబట్టి ఈ వీడియోలో మీకు దీని యొక్క పూర్తి వివరణ ఏమిటి, అసలు దీని అర్థమేమిటి, దీన్ని ఎప్పుడు ఎవరు ఉపయోగించారు, ఇప్పుడు దీన్ని ఏ పరిస్థితుల్లో మనం ఉపయోగిస్తాము అనే అంశాన్ని ఈ యొక్క వీడియోలో డిస్కషన్ చేద్దామండి. కంపాటిబిలిటీ, ఈ యొక్క కంపాటిబిలిటీని తెలుగులో మనం అనుకూలత అంటాం. అనుకూలత దీనిని చాల్దియన్ కంటే ముందు, పైథాగరస్ కంటే ముందు, వీళ్ళిద్దరి కంటే ముందు హాన్స్ డి కాజ్ అనే శాస్త్రవేత్త కనుగొన్నాడు. అంటే న్యూమరాలజీకి సంబంధించి చాల్దియన్ వాల్యూస్ రాకముందు, పైథాగరస్ వాల్యూస్ రాకముందు హాన్స్ డికాజ్ అనే ఒక శాస్త్రవేత్త ఈ యొక్క కంపాటిబిలిటీని కనుగొని ఇద్దరు మనుషుల పట్ల, లేదా ఒక మనిషి ఒక వస్తువు పట్ల, లేదా ఒక మనిషి ఒక ఉద్యోగం పట్ల, అంటే ఒక ప్రొఫెషన్ పట్ల, లేదా ఒక మనిషి ఒక ఊరి పట్ల అతను ఒక ఐక్యతని ఎలా చేర్చాలి. అప్పటికి న్యూమరాలజీ అనడం అనేది లేదు. అప్పుడేంటంటే ఇద్దరు డిస్టర్బ్ అయినప్పుడు వారి మధ్య ఐక్యత ఎలా తేవాలి. ఆ తర్వాత కాలంలో దాన్నే కొందరు వశీకరణం అని కూడా వాడారు. వశీకరణం అది ఒక టాపిక్. ఓకే, అంటే అది కొంచెం మంత్రోచ్చారణతో జరిగేటువంటి ఒక చిన్న చిన్న జిమ్మిక్స్తో జరిగేటువంటి టాపిక్ వశీకరణం. దానికంటే ముందు వశీకరణం కంటే గొప్పగా ఇద్దరు డిస్టర్బ్ అయిన వాళ్ళని ఒక ఐక్యతగా ఎలా చేయాలి. ఒక స్కూల్లో చదువు అబ్బని ఒక అబ్బాయికి ఆ స్కూల్లో చదువు అబ్బేలా ఎలా చేయాలి. అలాగే ఒక భర్త భార్య ఇక మేము ఉండము, రోజు పోట్లాటే, ఇక విడాకులు తీసుకుందామనే వాళ్ళు మేము కలిసిమెలిసి ఉంటాము అనేలాగా ఎలా చేయాలి.
ఒక ఉద్యోగం అనే వ్యక్తి ఒక ఊరిలో ఎప్పుడు కూడా ఉద్యోగం చేయలేక మాటి మాటికి మానేస్తూ ఉంటే ఆ వ్యక్తి స్టాండర్డ్గా అదే ఊరిలో ఉద్యోగం ఎలా చేయాలి, ఇలాంటి అద్భుతమైన విషయాలని ఆయన ఈ యొక్క హాన్స్ డికాస్ గారు కంపాటబిలిటీ ద్వారా మొత్తానికి మానవ ప్రపంచానికి అందించారు. ఇప్పుడు ఫోర్టీన్ డైమెన్షన్ అనేది ఎంత ప్రావీణ్యం సాధించిందో అప్పుడు ఇది హాన్స్ డికాస్ గారి యొక్క కంపాటబిలిటీ అనేది అంత ప్రావీణ్యం సాధించింది. అయితే అప్పటికి ఆయనకు తెలిసి ఒకటి నుంచి తొమ్మిది దాకా విలువలు ఏమిటి అనేది కనుక మనం చూసినట్లయితే, అంటే ఈ హాన్స్ డికాస్ గారు ఏ సంవత్సరంలో ఇలా చేశారు అనే దానికి ఇదిమిత్తంగా గ్రంథాలలో అయితే స్పష్టత లేదు, కానీ జరిగిందైతే మాత్రం ఉంది. సో ఆయన ఎలా తీసుకున్నా అంటే విలువలు ఒకటి నుంచి ఈ విధంగా తీసుకున్నాడు. ఈ విధంగా తీసుకొని మనకి ఏ టు జెడ్ కంటిన్యూషన్గా తీసుకున్నాడు వరుసన A B C D E F G H I, మళ్ళీ continuation J L M N O P Q R S.
sir Miss అయిపోయింది. కే కే మిస్ అయిపోయింది.
Okay, next దీని నుంచి continuation J K L M N O P Q R, మరలా continuation S T U V W X Y Z. ఈ విధంగా అప్పుడు ఆయన మన యొక్క ఆల్ఫాబెటికల్లో ఏవైతే ఏ టు జెడ్ ఉన్నాయో దాన్ని అలా తీసుకొని దీంట్లో వాడటం అనేది జరిగింది. ఆ తదుపరి కాలములో ఈయన ఈయన తరువాత పైథాగరస్ ఎంటర్ అయ్యి ఇదే టేబుల్ని ఆయన కూడా వాడటం మొదలుపెట్టాడు. అయితే మరి హాన్స్ డి కాజ్ అనే పేరు ఇలా ఉండటం కారణంగానో, అంటే నోటికి తిరగకపోవట కారణమో, లేదంటే ఆయన కంటే కూడా రీసెంట్గా వాడినటువంటి పైథాగరస్ గారిని ఆదర్శంగా తీసుకోవటం అయితేనేమో ప్రజెంటు దీన్ని పైథాగరస్ టేబుల్స్ అంటాం అనేది పరిపాటి. అయితే దీని తర్వాత పైథాగరస్ దీన్ని ఎక్కడ ఉపయోగించాడు? నార్త్లో ఉపయోగించాడు. నార్త్లో ఉపయోగించి బాగా సక్సెస్ఫుల్గా రాణించాడు నార్త్లో. అయితే నార్త్కి సౌత్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది సైంటిఫిక్గా.
కాబట్టి ఇది మన దగ్గర పనిచేయదు, కానీ మనం దీన్ని ఒక చోట యూజ్ చేస్తాం. బ్యాడ్ నెంబర్స్ వెరిఫికేషన్లో పైథాగరస్ సిస్టమ్ అని యూజ్ చేస్తాం. కానీ పైథాగరస్ సిస్టమ్ కంటే ముందే ఇది హాన్స్ డీకాస్ సిస్టమ్. ఈ హాన్స్ డీకాస్ సిస్టంలో ఈ టేబుల్ను ఉపయోగించి ఆయన కంపాటిబిలిటీ అనేటువంటి ఒక వండర్ఫుల్ సబ్జెక్ట్ని తీసుకొచ్చి, అంటే ఇదేంటి శాస్త్రము కాదు, కంపాటిబిలిటీ చాప్టర్. ఆ చాప్టరే మనకు ఇప్పుడు అడిషనల్ డైమెన్షన్లో కూడా ఉంటుందన్నమాట. అయితే వీళ్ళిద్దరి తర్వాత చాల్దీన్ వచ్చాడు. చాల్దీన్ వచ్చి సౌత్ వైపు ఇది బాగా వర్కౌట్ అవ్వట్లేదని ఆయన ఒకటి ఒకటి నుంచి తొమ్మిది నెంబర్లో తొమ్మిదో నెంబర్ని దైవికమైన నెంబర్గా వదిలేసి మిగిలిన నెంబర్లకి ఆయన ఈ విధంగా ఇచ్చాడు. ఈ విధంగా ఇచ్చాడు. అయితే ఇది ఇక్కడ అవసరం లేదు, సందర్భం వచ్చింది కాబట్టి మీకు చెప్పాను. ఈ విధంగా చాల్దియన్ తర్వాత ఇచ్చాడు. ఓకే, అది తీసేయండి. ఇప్పుడు మనము ఈ కంపాటిబిలిటీ అనే దానికి ప్రామాణికత ఎవరి యొక్క టేబుల్ తీసుకోవాలంటే హాన్స్ డీకాస్ గారి యొక్క టేబుల్ తీసుకోవాలి. ఇది మీకు ఇబ్బందిగా ఉంటే తిరగటం, అదే సేమ్ పైథాగరస్ కాబట్టి పైథాగరస్ టేబుల్ అనుకోండి, దాన్ని మాత్రమే యూజ్ చేయాలి. అంటే చాల్దియన్ది ఇందులో యూజ్ చేయకూడదు. ఇది మామూలుగా హాన్స్ డీకాస్ ద్వారా మాత్రమే నార్త్లోనూ సక్సెస్ అయింది, సౌత్లోనూ సక్సెస్ అయింది. అంతేగాని పైథాగరస్ టేబుల్ ద్వారా పైథాగరస్ చేసేది నార్త్లో మాత్రమే సక్సెస్ అయ్యి సౌత్లో అవ్వలేదు. ఓన్లీ హాన్స్ డికాస్ గారిది మాత్రమే అయినది. ఓకే, మరి ఈ కంపాటిబిలిటీని మనము ఎప్పుడు ఉపయోగించామంటే గుర్తుపెట్టుకోండి, ఫోర్టీన్ డైమెన్షన్స్లో డెవలప్ కాక ముందు ఉపయోగించాం. మరి ఫోర్టీన్ డైమెన్షన్స్ డెవలప్ అయ్యాక కూడా ఉపయోగించాం. అది ఎప్పుడంటే సెకండ్ మెథడ్లో నేమ్ కరెక్షన్ చేయాల్సి వచ్చినప్పుడు. అదెప్పుడు నెక్స్ట్ వీడియోలో ఆ టాపిక్ వస్తుంది, అది కూడా చూడండి, మీకు అర్థమవుతుంది. దీనిలో అయితే మాత్రం కేవలం అనుకూలత గురించి మాత్రమే డిస్కషన్ చేసుకుంటున్నాం, కంపాటిబిలిటీ మాత్రమే మనం డిస్కషన్ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఎవరెవరి మధ్య కంపాటిబిలిటీ, ఎవరెవరి మధ్య అనుకూలత అంటే తండ్రి అతని యొక్క సంతానం మధ్య, భర్త భార్య మధ్య, భార్య తోడి కోడళ్ళ మధ్య, ఒక పర్సన్ అతను చేస్తున్న జాబుకి మధ్య, ఒక పర్సన్ అతను జాబ్ చేస్తున్న ప్లేస్కి మధ్య, ఒక చిల్డ్రన్ అతను చదువుకుంటున్న స్కూల్కి మధ్య, ఒక చిల్డ్రన్ అతను చదువుతున్న కాలేజీ మధ్య, ఒక చిల్డ్రన్ అతని యొక్క యూనివర్సిటీ మధ్య, ఈ విధంగా మనం ఇలాంటి ఎన్నో సందర్భాలు, ఇవన్నీ కూడా మనకి దైనందిక జీవితంలో రొటేషన్ అయ్యేటువంటివే. ఇలాంటి వాటి దగ్గర అది ఉపయోగించి సక్సెస్ అయ్యి అందరి మన్ననల్ని పొందటం అనేది జరిగిందనమాట. సో ఇప్పుడు కూడా దీనిని ఎవరికి ఉపయోగిస్తామని చెప్పుకున్నాం? సెకండ్ మెథడ్లో నేమ్ కరెక్షన్ చేసే వాళ్ళకి. ఎందుకు సెకండ్ మెథడ్లో నేమ్ కరెక్షన్ చేసే వాళ్ళకి ఫోర్టీన్ డైమెన్షన్స్లో కొన్ని సెట్ అవ్వవు. కొన్ని సెట్ అవునప్పుడు వారి యొక్క జాబ్ కానీ వారి యొక్క భార్యాభర్తల మధ్య సయోధ్య కానీ ఫుల్ఫిల్గా ఉండదు నేమ్ కరెక్షన్ చేసుకున్నా కూడా. అలాంటి వారికి ఈ దీన్ని ఉపయోగించడం వల్ల అద్భుతమైన ఫలితాలని మనము చూడవచ్చు అన్నమాట. ఇంకా ఇదే కాకుండా వేటి వేటికి ఉపయోగించవచ్చు అంటే రెండు దేశాల మధ్య ఐక్యత కోసం, రెండు దేశాల మధ్య ఐక్యత కోసం కూడా ఉపయోగించవచ్చు. ఉదాహరణకి బొంబాయి, ముంబై, ఇలా అంటే బొంబాయిని ముంబైగా మార్చడం ద్వారా కొంత సాధించాం. అయితే దానికి ఏం ప్రామాణికత ఉన్నది అనేది అది వేరే విషయం, అలాగనమాట. అలాంటి చాలా విషయాల్ని ప్రాంతాల మధ్య, దేశాల మధ్య, మనుషుల మధ్య, అలాగే ప్రొఫెషన్స్ మధ్య, ప్రొఫెషన్ మనకి మనిషికి మధ్య, ప్రొఫెషన్ మనిషికి మధ్య, ఇట్లా ఎన్నో రకాలుగా దీన్ని మనం ఉపయోగిస్తూ వస్తుంటాం. అయితే ప్రాక్టికల్గా అవి మనం ఒకసారి చూసి ఎలా ఉపయోగించాలి వీటిని అనేది మనము దీనికి కంటిన్యూషన్గా ఉండేటువంటి పార్ట్ టూలో చూద్దామండి. ఇది ఈ వీడియోలో కంటెంట్. నెక్స్ట్ దీనికి కంటిన్యూషన్గా ఉండే పార్ట్ టూలో ఇదే టాపిక్ యొక్క నెక్స్ట్ లెవెల్కి కలుద్దామండి.